నిన్న రాత్రి Allu Aravind ఒంటరి అయిపోయాడు.
అవును. నిజంగా.
ఏ మెగా హీరో కూడా తన పక్కన నిల్చోలేదు. ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియాలో దీని గురించి మాట్లాడరు. ఎందుకంటే గీతా ఆర్ట్స్ నుంచి ప్రతి ఒక్క మెగా హీరోకి సూపర్ డూపర్ హిట్లు అందించారు. వాళ్ళు ఇప్పుడు స్టార్ హీరోలుగా ఉన్నారంటే ఖచ్చితంగా గీతా ఆర్ట్స్ తరపునే అనుకోవచ్చు. సో అలాంటిది Allu Arjun తోని సినిమా తీసినా తీయకపోయినా ప్రొడ్యూసర్ డైరెక్టర్లు అందరూ కూడా కోర్టులు ఎంబడి పోలీస్ స్టేషన్లు ఎంబడి తిరిగారు. కానీ మెగా హీరోలు ఎందుకు తిరగలేదని క్వశ్చన్ మార్క్ ఇప్పుడైతే రేజ్ అయింది.
సీ అదొకటి అంటే ఎప్పుడైనా కూడా ఏదైనా కూడా నాకు అర్థం కాని విషయం ఏంటంటే Allu Arjun ఫ్యాన్సే కానీ ఎవరైనా కానీ why only mega family అదొక టార్గెట్ పెట్టుకొని కూర్చున్నట్టు ఆ ఇప్పుడు నేను కొడతా దీన్ని అని చెప్పేసి వాళ్ళ హీరో ఎట్లనో వాళ్ళు కూడా అంతే బిహేవ్ చేస్తున్నారు.
ఉమ్. అంటే వాళ్ళు ఎట్లా అంటే అది ఏ ఇష్యూ కానీ దీన్ని మెగా ఫ్యామిలీకి అంటగడదాం, వాళ్ళని బ్యాట్ చేద్దాం.
ఆ, మెగా ఫ్యాన్స్ అంతే. సో ఇప్పుడు కాదు, ఆ, కష్టాలలో కూడా ఆ, ఎవరు సహాయం చేయరని మనకి రిలేటివ్స్ అంటే మీనింగ్ ఏముంటది, కష్టాలలో రారు సుఖాలలో వస్తారని.
ఉమ్. అవును.
కానీ ఇక్కడ హిట్ అయింది సినిమా, బన్నీని కలిసాడా? కలవాలే. పోనీ ఇంటికి పిలిచి ఏమైనా స్వీట్ పెట్టారా? పెట్టలే. అది ఎప్పటిదో పుష్ప పార్ట్ వన్ కి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు వైరల్ చేసుకుంటూ ఉన్నారు.
లేదు. ఉమ్. దాన్ని వైరల్ చేస్తున్నారు. అవును.
కానీ అరే జైలుకి వెళ్ళ వెళ్ళబోతున్నాడు అంటారా అని తెలిసిన వెంటనే ఇంటికి వచ్చి అటు దాని తర్వాత నాగబాబు వచ్చి అటు ఓవరాల్ గా సోషల్ మీడియాని అంతా కూడా గడగడలాడించి అక్కడ పవన్ కళ్యాణ్ గారికి తెలియకపోయినా చంద్రబాబు నాయుడు గారు చెప్పి అక్కడ నుంచి ఆయన హైదరాబాద్కి వచ్చి ఇవన్నీ చేసింది మీకు కళ్ళకు కనిపిస్తలే?
ఉమ్. ఉమ్. అదే వాళ్ళు అసలు సోషల్ మీడియాలో డైలీ మేము చూస్తున్నాం చూస్తున్నాం అంటారు. అసలు వాళ్ళకి ఏం కనిపిస్తుంది, ఏం చూస్తున్నారు?
ఏం చూస్తున్నారు? నాకు అదే అర్థం కాదు.
ఇప్పుడు అందరూ కూడా సుఖాలలో వస్తారంటే అక్కడ వాళ్ళు సుఖాలు ఎక్కడ కనిపించారు? వాళ్ళు ఏదన్నా సెలబ్రేట్ చేసుకుంటే పోయారా? మీరు చూసారా? లేకపోతే ఇప్పుడు ఎప్పుడైతే Allu Arjun Arrest అయ్యని వారు తెలిసిందో విత్ ఇన్ మినిట్స్ లో వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరితో మాట్లాడి అక్కడ అంటే బెయిల్ వచ్చేటట్టు చేసింది ఎవరు?
అదే కాదు, నువ్వు మెయిన్ పాయింట్ మర్చిపోతున్నావు, నువ్వు మెయిన్ పాయింట్ మర్చిపోతున్నావు. ఆయనకున్న పలుకుబడితోని ఎంతవరకు వెళ్ళగలుగుతాడు? కోర్టు పోలీసుల వరకు, లేకపోతే ఒక లాయర్ని మంచి లాయర్ని పెట్టేంత వరకు వెళ్ళగల
ఉమ్, ఉమ్. ఆ లాయర్ పోలీసులు కూడా మంచోళ్ళు అయితే వీళ్ళ మాటలు కూడా వినరు.
అదే
సో అలాంటిది అందరితోని మాట్లాడి అసలు ఎవరు దీనికి ఎక్కడ ఎక్కడ మూల కారణం, ఏ విధంగా మాట్లాడితే బెయిల్ వస్తుంది, ఎవరితో మాట్లాడితే బెయిల్ వస్తుంది, అన్ని కూడా వాళ్ళు ఇంటర్నల్ గా మాట్లాడుకుని బెయిల్ వచ్చి చేసిన తర్వాత ఈ గ్రేట్ కూడా నాకు ఏమవుదనే విధంగా సైలెంట్ గా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు మెగాస్టార్ చిరంజీవి.
అవును.
అది వాళ్ళ వ్యక్తిత్వం. సో దాన్ని అర్థం చేసుకోవాలి.
ఇంకోటి ఆ ఆయన నిరంజన్ రెడ్డి అని ఎవరైతే లాయర్ ఉన్నాడో ఆయన కూడా ఏం పైకెళ్ళి ఊడిపడలే, సడన్ గా చిరంజీవి పిలిస్తేనే వచ్చారు.
ఉమ్.
ఇవన్నీ మీకు ఎందుకు అర్థం కావు?
కావు.
సినిమాలలో డైలాగులు చెప్పడం కాదు, రియల్ లైఫ్ లో కూడా నేను Allu Arjun ఏమన్నట్లు ఆయన ఫ్యాన్స్ ని అంటున్నా, ఖచ్చితంగా పిల్ల బచ్చ వేషాలు మానుకుంటే బాగుంటుంది.
ఉమ్.
నేను నిన్న నుంచి చూస్తున్నా మెగా హీరోస్ ఎవరు స్పందించలేదు. ఏమని స్పందించాలా? కాదు సీరియస్లీ, ఇప్పుడు ఒకడు సచ్చిండు ఆర్ఐపి అని పెడతావు, లేకపోతే ఓం శాంతి అని పెడతావు.
ఉమ్.
అక్కడైనా జైలుకి వెళ్ళిండు అయ్యా, ఏం ఉద్ధరించి రాలే బయటకి, దానికి ఏం చెప్తారు?
అదే కదా. ఉమ్.
ఆబ్వియస్లీ
అయినా కూడా నిలబడలేదు, మాట్లాడలేదు, వాళ్ళ స్టాండ్ తీసుకోలేదు ఎట్లా అంటారు? ఇప్పుడు మెగా ఫ్యామిలీ అందరూ కూడా ఎవరికి రుణపడి ఉంటారు? మెగాస్టార్ చిరంజీవి బాస్ అని. అసలు ఆయన ఏం మాట్లాడాడు, అసలు ఆయనకి ఏం చేసిండు అనే విషయం వీళ్ళకి తెలుసా? మాట్లాడి వెళ్ళిపోయాడు సైలెంట్ అక్కడ నుంచి, ఇదంతా కూడా నేను చేయలేదనే విధంగా వెళ్ళిపోయాడు. సో అట్లాంటి ఆయన వ్యక్తిత్వము, మెగాస్టార్ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తిత్వం మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. కానీ ఏది కూడా చూడకుండా మీరు స్టాండ్ తీసుకోలేదు, నిలబడలేదంటే సో అంత ధైర్యం చెప్పి ఆయనకు బెయిల్ వచ్చేటట్టు చేసి అక్కడ నుంచి సైలెంట్ గా వెళ్ళిపోయాడు ఆయన. సో మీరు నిలబడలేదని ఎట్లా అంటారు?
ఇంకోటి, నాకు ఓవరాల్గా సోషల్ మీడియా అంతా కూడా నెగిటివిటీ ఎక్కువ వస్తుంది తప్పించి పాజిటివిటీ, నాకు పాజిటివిటీ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తా. ఎందుకంటే చేసినప్పుడు గుర్తించాలా, చేయనప్పుడు గుర్తించని గుర్తించకపోయినా కానీ చేసిన పనిని మాత్రం ఖచ్చితంగా గుర్తించాలి.
హ్మ్. అండ్ గీతా ఆర్ట్స్ హిట్స్ ఇచ్చింది హిట్స్ ఇచ్చిందంటే అక్కడ ఓన్లీ గీతా ఆర్ట్సే కదా, అందులో ప్రొడ్యూసర్స్ ఉంటారు, డైరెక్టర్లు ఉంటాడు, హీరో ఉంటాడు.
అందరు రారు కదా,
అది కూడా వాళ్ళు ఏం ఊరికే చేయలేరు కదా, వాళ్ళకు ప్రాఫిట్స్ లో ఉంటుంది కాబట్టి వాళ్ళు చేస్తారు.
రెమ్యూనరేషన్ ఇస్తారు.
ఏదో ఒట్టి పుణ్యానికి అయితే ఎవరు చేయలేరు కదా. సో ఎన్ని హిట్స్ హిట్స్ ఇచ్చినా ఏం చేసినా కూడా వాళ్ళు ఏంది ఎవరు మాత్రం ఏం చేయలేరు.
ఇంకోటి, ఆల్రెడీ దిల్ రాజు వచ్చారు అక్కడికి, సుకుమార్ వచ్చారు, గీతా ఆర్ట్స్ నుంచి Allu Aravind వెళ్ళారు, అల్లు శిరీష్ వెళ్ళారు, చిరంజీవి వచ్చారు, నాగబాబు వచ్చారు, పవన్ కళ్యాణ్ ఆయన వచ్చేసరికంటే అంత క్లియర్ అయిపోయింది.
ఉమ్.
సో ఇంతమంది వచ్చి అక్కడ చేయడం వల్లనే ఆయనకి అంత త్వరగా బెయిల్ వచ్చింది.
ఉమ్.
ఇంకోటి,
అంటే ఈయనతోని సినిమా తీసినా తీయకున్నా ఆ డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు ఆయన కోసం తిరిగారు కానీ అసలు మెగా ఫ్యాన్లు తిరుగుతారు అంటే వాళ్ళకి వీళ్ళకి పోలిక ఎందుకు మధ్యలో?
అదే అంటున్నా, మెగా ఫ్యామిలీ అంటే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్, నిహారిక కొణిదెల, నాగబాబు,
వాళ్ళు బయటికి కనిపించారు అంతే, వీళ్ళు కనిపించకుండా చేస్తున్నారు మీకు తెలుసా?
పేర్లు ఇన్ని గానం ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఒక నేనేమన్నా రెస్లింగ్కి వెళ్తున్నానా, లేకపోతే నేనేమన్నా టీంలో క్రికెట్ ఆడనికి వెళ్తున్నానా, మొత్తం మందరంతా పట్టుకొని పోనీకి?
ఉమ్. అదే కదా.
సింగిల్ గా పోయారు, సింగిల్ గా బయటకు వచ్చారు.
అయినా అన్- అందరికి కనిపించినట్టు చేయాలని రూల్ లేదు కదా, వాళ్ళు ఇంటర్నల్ గా చాలా చేసి ఉండొచ్చు, మీరు ఎట్లా అనుకుంటారు చేయలేదని?
ఎస్ ఎస్ ఇలాంటివి ఇంకా ఆపితేనే బెటర్. ఎందుకంటే దీనిపైన మాట్లాడడానికి కూడా మెయిన్ ఉద్దేశం అదే. ఇప్పటికైనా Allu Arjun ఫ్యాన్స్ లో కొంతమంది, అందరినీ కూడా కొంతమంది ఇలాంటి చేష్టలు చేస్తున్నారు, వాళ్ళు మానుకుంటే బెటర్.